Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
కోరుకొండలో జనవరి 18న కోరుకొండ మండలం కాపవర గ్రామంలో శనివారం నిర్వహించిన శ్రీ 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 మాతృశ్రీ పాశలమ్మ తల్లి జాతర మహోత్సవాల్లో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ పాశలమ్మ జాతర మహోత్సవాలకు 100 చీరలు, అన్నదానానికి 1,00,000 రూపాయల విరాళాన్ని ఆయన అందించారు. తొలుత ఆయనకు హారతులు పట్టి పూలమాలలు, బాణాసంచా కాల్పులతో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, మహిళలు, యువత ఎంతో ఘనంగా స్వాగతం పలికారు. ఆలయంలోకి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్న దొర, తామర్ల రాంబాబు, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరు జగన్నాథరావు శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఫోన్ కోసం నేనే వెయిట్ చేస్తున్నాను. ఆయన వెళ్ళిపోయి కొత్త అని చెప్పి వచ్చాను. భోజనానికి 1,00,000 రూపాయలు ఇస్తున్నాను. భోజనానికి 1,00,000 రూపాయలు ఇస్తే కళ్యాణ మండపం ఎంత?
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఈ రోజున పాశాలమ్మ గుడి కమిటీ వారు నన్ను ఆహ్వానించారు ఇక్కడికి. ఈ పాశాలమ్మ గుడికి సంబంధించి నేను అన్నదానానికి 1 లక్ష రూపాయల దాకా ప్రకటించడం జరిగింది. అలాగే అమ్మవారి గుడికి సంబంధించిన డెవలప్మెంట్ ఏది చేసినా దానికి సంబంధించిన ఖర్చుని ఇస్తానని చెప్పాను. కోరుకొండ గ్రామం, నేను గోకవరం గ్రామంలో పుట్టినా నేను కోరుకొండ గ్రామస్తుడిగా భావించమని చెప్పి ప్రజలందరికీ వినతి చేసుకున్నాను నేను. అందులో ముఖ్యంగా నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నాను. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అంటే దేశాన్ని రక్షించే ఒకే ఒక్క జాతీయ పార్టీ. ఈ పార్టీ ఒక్కటే భారతదేశాన్ని రక్షించగలిగే పార్టీ. అదృష్టవశాత్తు మనకి ఎన్డీఏ కూటమైనటువంటి మన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మనతో ఉన్నారు. మనకి చాలా సంతోషదాయకం అది. బట్ ఈ కాంగ్రెస్ పార్టీ అనేది అతుకుల బొంత. ఇక్కడ రాజకీయాలు మాట్లాడకూడదని చెప్పి అయినప్పటికీ కానీ ప్రజలందరికీ ఒక ముఖ్యమైన విషయం తెలియాలి. మన భారతీయ సంస్కృతి, మన పండుగలు, మన అమ్మవారి గుళ్ళు, అలాగే అన్య మతస్థులను గౌరవించడం, ఏ మతస్థుడైనా వారి భావజాలాన్ని దెబ్బతినకుండా ప్రవర్తించడం. మొన్న కూడా నిన్న పురంధరేశ్వరి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అందరూ కలిసి దళితుల ఇళ్లలోకి వెళ్ళి భోజనాలు చేశారని చెప్పిన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే భారతీయ జనతా పార్టీ ఇప్పుడు దాకా హిందువుల పార్టీ అని మీరు అనుకుంటున్నారు. ఎప్పటి నుంచి నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను, భారతీయ జనతా పార్టీ అంటే మానవత్వానికి సంబంధించిన పార్టీ ఇది. కాబట్టి నేను ఇందులో జాయిన్ అయ్యాను. మానవత్వం అనేది కులమతాలకు అతీతమైంది, రాజకీయ పార్టీలకు అతీతమైంది. మొదట మానవత్వం చూసుకున్న తర్వాతే మనం ఆచరించే వ్యవహారాలు, సంస్కృతి, మన దేవతలు, మన పండుగలు, మన సంస్కారం, ఇదంతా మనల్ని రక్షించేది, మనకి అటువంటి సౌలభ్యం కూర్చేది కూడా ఒక భారతీయ జనతా పార్టీ. కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకుడిగా నేను ఆవిర్భవించడం అయింది. ఇక మీదట ప్రతిరోజు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ప్రతిరోజు ఆశ్చర్యకరమైన కార్యక్రమాలు ఉంటాయి. ఎవరు ఊహించని విధంగా మేము ఎన్నో కార్యక్రమాలకు ముందెడుతున్నాం అది. అలాగే కోరుకున్న గ్రామస్తులు ఏం కోరుకున్నా సరే దాన్ని ఇవ్వడానికి నేను ఎప్పుడు సిద్ధం. కాపవరం, కోరుకొండ, గోనగూడెం, వెస్ట్ గోనగూడెం, ఏదైనా ఈ మూడు ఊళ్ళకి సంబంధించి కానీ, శ్రీరంగపట్నానికి కానీ చుట్టుపక్కల ఏ గ్రామాలకైనా కానీ వాడు ఏం కోరుకున్నా సరే నేను ఇవ్వడానికి ఎప్పుడు సిద్ధంగా రెడీగా ఉంటాను. దానికి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేసుకుంటున్నాను. సో ఏదైనా ఈ పండగ పాశాలమ్మ గుడిది మొట్టమొదటిసారిగా ఇక్కడికి నేను రావడం, అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవడం నేను అదృష్టదాయకంగా భావిస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది అది. అమ్మవారి యొక్క సంపూర్ణ కరుణా కటాక్షాలు అన్ని మతాల వాళ్ళకి, కులాల వాళ్ళకి, జాతుల వాళ్ళకి, తెగల వాళ్ళకి, అన్ని రాజకీయ పార్టీలకి సమృద్ధిగా ఉండాలని కోరుకుంటూ, భారతీయ జనతా పార్టీకి పుష్కలంగా ఉండాలని కోరుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.